అండి. యాక్చువల్లీ నేను రీసెంట్గా రోషన్ మూవీ చూశానండి, మన champion మూవీ. యాక్చువల్లీ ఈ మూవీలో చాలా అంటే చాలా కొన్ని ప్లస్ చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ నాకు తెలిసి రోషన్కి మంచి కెరీర్ ఉంది. మనకు ఆల్మోస్ట్ మన తెలుగు ఇండస్ట్రీకి ఒక మంచి హీరో దొరికిందని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే రోషన్ లుక్స్, బాడీ, ఎవ్రీథింగ్ చాలా సూపర్ అండి. మనకి చాలామంది చెప్పారు మన హృతిక్ రోషన్ లాగా ఉంటాడు రోషన్ అని చెప్పేసి. బట్ నాకు స్పెషల్గా ఏమనిపించింది అంటే హృతిక్ రోషన్ కంటే బాగుండని అనిపిస్తుందండి. ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చాడు. సో కమింగ్ టు హీరోని, హీరోని కూడా ఉన్నది చాలా బాగుందండి. హీరోని కూడా చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ మనకు వైజయంతి మూవీస్ వాళ్ళ సెలెక్షన్ అనేది చాలా బాగా అనిపించింది. ఇందులో ప్రతి క్యారెక్టర్స్ చాలా బాగా డిజైన్ చేశారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇందులో కమింగ్ టు యాక్టింగ్, శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయి Roshan hundred percent next time నుంచి శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయి అనకుండా రోషన్ అని చెప్పి చెప్పుకోవచ్చు అండి. అంత బాగా చేశాడు. హీరోయిన్ కూడా బాగుందండి. ఇంకొకటి స్పెషల్గా బాగున్న క్వాలిటీ ఏంటంటే మనకు ఆట సందీప్ వాళ్ళు గిరగిర తిరిగే సాంగ్ ఉంది కదా, దాన్ని కంపోజ్ చేశారు. చాలా అంటే చాలా బాగా కంపోజ్ చేశారు. యాక్చువల్లీ మనకు వైరల్ అయింది కూడా అదే సాంగ్, బాగా వైరల్ అయిపోయింది. చాలా బాగా అనిపించింది నాకైతే. కమింగ్ టు యాక్చువల్ మనకు బిఫోర్ తెలంగాణ టైంలో ఇబ్బందులు ఉంటుండే, అది ఆ బ్యాక్డ్రాప్లో కొంచెం తీశారు. ఓకే, పర్వాలేదు, ఎందుకంటే తెలియాల్సింది. యాక్చువల్లీ కొన్ని ఏరియాలో జరిగిందంట అది, మేబీ అది ఎంతవరకు నిజమో తెలీదు. బట్ ఉన్నంత వరకు అయితే సినిమా చాలా బాగా తీశారు, నీట్గా తీసుకెళ్లారు. కొన్ని కొన్ని ప్లేస్లో కొద్దిగా లాగింది అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు రోషన్ది వాయిస్ మనకు బాగా సెట్ అవ్వలేదు ఇంకా, అంటే కొంచెం చిన్న చిన్న పిల్లలు మాట్లాడిన వాయిస్ లాగా అనిపిస్తుంది కొన్ని కొన్ని దగ్గర. ఆ ఒక్కటి నాకు కొంచెం డ్రాబ్యాక్ అనిపించింది. రిమైన్ ఎవ్రీథింగ్ నాకు చాలా బాగా అనిపించింది అండి మూవీ. నేను ఇచ్చే ఈ మూవీకి రేటింగ్ అప్రాక్సిమేట్లీ ఫైవ్కి త్రీ రేటింగ్ ఇవ్వచ్చు అండి. ఎందుకంటే లుక్స్, హీరోని, క్యారెక్టరైజేషన్, స్టోరీ, డైరెక్టర్ ప్రదీప్ అనుకుంటా డైరెక్టర్ దీనికి చాలా బాగా నేరేట్ చేశారండి. నాకు చాలా బాగా నచ్చింది మూవీ. చిన్న చిన్న ఎందుకంటే మనకు ప్రతి మూవీస్లో ఒక మైనస్లు ప్లస్లు అనేవి కామన్ అండి, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. సో ఈ సెకండ్ మూవీ కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, బట్ దాన్ని పెద్ద ఇగ్నోర్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా స్లో ఉంది ఒకటే నాకు మేజర్ మైనస్. మీ రిమైనింగ్ అంతా ఎవ్రీథింగ్ సూపర్ అంటే సూపర్ అండి. హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లో చూడాల్సిన మూవీ. రీసెంట్గా last time movie Shambhala Shambhala movie కూడా చాలా బాగుంది. నెక్స్ట్ రివ్యూలో ఉంది అది కూడా, అది కూడా చూసి వచ్చాను ఇందాకనే. Coming to Champion three rating అండి. బాయ్.